Hi, hello, welcome back to indianlifestyle. ఈరోజు నేను మేముండే నివాస స్థలాలకు కేవలం ఐదంటే ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ సముద్రానికి, అంటే దీన్ని vadarevu beach అంటారు, ఈ సముద్రానికి అయితే వచ్చాము. ఈరోజైతే అసలు ఉదయం నుంచి మాకు చీరాల్లో ఒకటే వర్షం ఆగకుండా కురుస్తూనే ఉంది. అయినా కూడా మేము ఎందుకో ఈరోజైతే ఈ బీచ్కి రావాలనిపించింది. ఇహ అనిపించిందే తడవుగా మేమైతే వచ్చేసాం. వచ్చేసిన తర్వాత ముందు మేము వచ్చినప్పుడైతే చాలా ప్రశాంతంగా కొద్ది మందే ఉన్నారు. అంటే మేము రిసార్ట్స్ వైపు వచ్చాము. ఆ తర్వాత మేము నడవంగా నడవంగా చూడంగా అసలు ఎంతమంది వచ్చేసారంటే బీచ్లో, మీరే చూడండి వీడియోలో. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎన్ని బాధలు మనిషికి, ఒక్కో మనిషికి ఒక్కో రకమైన ఇబ్బందులు బాధలు ఉంటాయి. కానీ ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి వచ్చాక అన్నీ మర్చిపోయి చిన్నపిల్లలు అయిపోతారు. పెద్దోళ్ళ కాడ నుంచి ఏ వయసు వాళ్ళైనా సరే, పెద్దోళ్ళు చిన్నపిల్లలు ఎలాంటి వాళ్ళైనా సరే మైమర్చిపోవాల్సిందే. ఈ ఆహ్లాదకరమైన సముద్రాన్ని చూడ్డానికి వచ్చేవాళ్ళు కొందరైతే, వీళ్ళ కోసం తినుబండారాలు అమ్ముకునేవాళ్ళు, మసాలాలేంటి, చాట్ మసాలాలేంటి, చేపలు ఫ్రై చేసినవి ఏంటి, ఐస్ క్రీమ్లేంటి, ఇంకేంటి స్వీట్ కార్న్స్ ఏంటి, అసలు కొంతమంది అయితే షార్ట్ ఫిలింలు కూడా తీసుకుంటున్నారు వచ్చేసి. చాలామంది టీనేజర్స్ అయితే షార్ట్ ఫిల్మ్స్ తీసుకోవడానికైతే వచ్చి ఉండారు, తీసుకుంటున్నారు. ఇంకా చాలా రకరకాలుగా అసలు ఎంతమంది చేపలకి వెళ్ళేవాళ్ళు, చేపల వేట నుంచి వచ్చేవాళ్ళు కానివ్వండి, అందరూ కూడా ఎంత ఎప్పుడు కూడా ఈ బీచ్ కలకల్లాడుతూనే ఉంటుంది జనాలతో. హోరెత్తించే శబ్దంతో మన వైపు దూసుకు వచ్చే ఈ అలలను చూస్తే అందరూ కూడా చాలా భయపడతారు. ఎంత వేగంగా అయితే వచ్చాయో అంతే వేగంగా వచ్చి మన కాళ్ళను ముద్దాడి వెనక్కి వెళ్ళే ఈ అలలను చూసి ఇష్టపడని వారైతే ఎవ్వరూ ఉండరు. నేనేదో ఇలా వీడియో కోసం చెప్తున్నానని కాదు, నేను వాయిస్ ఆపేస్తున్నాను. ఈ వీడియో మొత్తం కూడా న్యాచురల్గా రియాలిటీగా మీరే చూడండి. చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
ఆహా, జానీ నానంటే ఒక వాళ్ళ ఫ్రెండ్స్తో వస్తారు.
అందరు కలిసి.
రాలేదు సత్యమా.
హ్మ్. చూస్తాను. హ్మ్. <chuckles> ఇదంతా అయితే సముద్రం. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాం. ఆకాశం అయితే అసలు ఎట్లా ఉందంటే చూడండి. అసలే మేము వానలో వచ్చాం, ఇదంతా వాన. ఇక వాన పెద్దదైపోతుంది, ఇంటికి బయలుదేరదామని మేము ఇంటికి బయలుదేరుతుంటే వీళ్ళెవరో కానీ ఇప్పుడు వచ్చారు. ఇంత వానలో పాపం బైక్ మీద వచ్చారు. మేము ఇక్కడికి వచ్చిందేమో ఒకవైపు, మళ్ళీ తిరిగి రిటర్న్ వెళ్తుందేమో ఇంకో వైపు నుంచి. అంటే సముద్రంలో అక్కడి నుంచి ఇక్కడి వరకు నడుచుకుంటూ వచ్చామన్నమాట. మా కారేమో ఇక రోడ్డు మీద అక్కడి నుంచి ఇటువైపు వరకు వచ్చేసరికి మేమేమో నడుచుకుంటూ ఇటు మెయిన్ రోడ్డు వైపు వస్తున్నాం. అసలు వాడరేవుకు దారి ఇదేనమాట. ఇటువైపు వెళ్తే చూసారుగా బోట్లు కానివ్వండి, చేపలు కానివ్వండి, కొంచెం ఆ ఉప్పు చేపల వాసన వస్తూ ఉంటుంది. కానీ జనం అందరూ షాపులు అన్నీ కూడా ఇటువైపే ఉంటాయి. నేను చెప్పడం కాదు కానీ మీరే చూడండి. మా ఇల్లు ఎక్కడే?
సర్లే, మేము షాప్ పెట్టాం కదా, అందరూ తెలుసుకోవాలి. హ్యాండ్లూమ్ షాప్
హ్యాండ్లూమ్ షాపా? హ్యాండ్లూమ్ షాప్ పేరేంటండి?
మాదా, లక్ష్మీ గణపతి హ్యాండ్లూమ్.
లక్ష్మీ గణపతి హ్యాండ్లూమ్స్.
చూస్తారని అందరికి తెలవాలి కదా.
ఈసారి తప్పకుండా. అవును. అతను వాళ్ళది హ్యాండ్లూమ్ షాప్ ఇక్కడే ఉందంట, వచ్చిన టూరిస్టుల కోసమని.
చూపించు.
నేను ఇక వీడియో తీస్తుంటే యూట్యూబ్ ఛానల్ అనుకుని ఒకసారి విజిట్ చేయమని అడుగుతున్నాడు. ఇక్కడేం వర్షం పెద్దదైపోతుంది, మా వాళ్ళేమో నా కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడైతే కుదరదు, నేను ఇంకోసారి మళ్ళీ వస్తానండి అని చెప్పేశాను.
అది కనిపించలేదన్న బాధలో ఉంది ఐస్ క్రీమ్.
బాధలో ఐస్ క్రీమ్ తిన్నావు.
పిన్ని ఐస్ క్రీమ్ తీసుకుంటావా?
అట్లాంటి ఏం
సైలెంట్గా ఇట్ట తలుపుతుంది. రేపు కానీ దగ్గుతా ముక్కులు వేసపోయినాయి అనాలి.
నాకంటే ముందే వచ్చేసి మా అమ్మాయి వాళ్ళు ఇక్కడ ఐస్ క్రీములు తింటున్నారు. నాకు కూడా ఒకటి తేవడానికి వెళ్ళారు.
అదే ముందు అదంతా చూసా.
ఈ ఏరియా వచ్చేసి సముద్రానికి దగ్గరలోనే ఉంటది. ఎంత కొంచెం పది అడుగుల దూరంలో ఉంటది. వచ్చిన టూరిస్టులు అందరూ ఈ చుట్టుపక్కలంతా తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఇక్కడ కాఫీ, టీ అంటే, ఫ్రై ఫిష్లు అంటే, ఐస్ క్రీమ్స్ అంటే అన్నీ కూడా ఎంజాయ్ చేస్తారు.
తర్వాత మేము ఎంత దూరం వచ్చామని దాంతోనే వెళ్తాంటిమి. మనిషిలో వస్తున్నారా రావట్లేదా వెనక తిరగటం లేదు.
సో నేరుగా వచ్చేసారు.
చూసాం మేము, మీరు అక్కడ ఆగుతారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేసా.
ఒకదానికని దగ్గర
నేను చెప్తా మమ్మీ అక్కడ ఆగింది.
చీరలు చూస్తావా?
Thank you.
ఈయనేం నడుచుకుంటూ వస్తున్నారు?
మనల్ని చూసుకుంటున్నాడు, మనం రాలేదేమో అని.
తీసుకొచ్చే కారు కారుదా నువ్వు రాబాకు బాబాయ్ కారు.
మహీంద్రా కారు వచ్చింది ఆల్రెడీ ఒకటి.
ఐస్ క్రీమ్
తీస్తున్నాను.
ఇది ఇది నాకు స్పాన్సర్డ్ చేసింది పద్మజ.
పిన్ని చూడు,
మాకు మొక్కజొన్న కండ్లేమో బుజ్జి పిన్ని స్పాన్సర్, ఐస్ క్రీమ్ ఏమో పద్మజ.
నా ఐస్ క్రీమ్ కూడా పిన్ని.
మరి రెండు తినాలి కదా.
సన్నీ కూడా ఫోన్ చేసి నేను వస్తానా నేను వస్తా ఎక్కడున్నారు చెప్తారా లేదా మీరు అన్నాడు.
వాడు ఇక్కడికి వచ్చేసరికి మనం అక్కడ ఉంటాం.
వాడిని వస్తా అంటే వస్తానండి, నేను వచ్చేస్తున్నాను. బాబాయ్ ఐస్ క్రీమ్
మా కారు అయితే వచ్చేసింది.
ఎక్కుమా బాబాయ్ నువ్వు తింటావా ఐస్ క్రీమ్? చిన్న తీసుకునేదా?
నేను నేనంత దానిలో ఉన్నాయి సగం తిను. ఇవే దగ్గుతున్నావే పద్దు, లోపలికి పో. పోవా పోవా, కిడ్నాప్ చెయ్యాలా నిన్ను?
ఇక్కడ ఇలాంటి బండ్లు చాలా ఉంటాయి. వాళ్ళు చేపలంటే పీతలు, రకరకాల చేపలు అన్నీ కూడా డీప్ ఫ్రై చేసి చాలా క్రిస్పీగా, స్పైసీగా ఎవరికి నచ్చిన విధంగా, ఎవరికి నచ్చిన రేట్లలో వాళ్ళు పర్చేజ్ చేసుకొని చాలామంది కూడా ఇక్కడ కొనుక్కొని తింటుంటారు. ఇంటికి కూడా తీసుకెళ్తుంటారు. అలాగే మేము కూడా కొన్ని ఫ్రై చేపల్ని డీప్ ఫ్రై చేయించుకున్నాము.
మా అమ్మాయి ఇందాక నుంచి పండుగప్ప పండుగప్ప అంటా ఉంది.
కొన్ని అయితేనేమో ఎండ్రకాయలు, పీతలు అంటారు. ఆ పీతలను ఇష్టపడే వాళ్ళేమో పీతలను తీసుకున్నారు మా బ్యాచ్లోనే.
ఒక్కటి ఉందా?
ఇవన్నీ తీసుకొని మేమైతే ఇంటికైతే బయలుదేరాం.
నాలుగు చిన్న నాలుగు. కార్లో మా వాళ్ళందరూ బిజీ బిజీగా ఉండారు. ఒకళ్ళు ఐస్ క్రీమ్లు, ఒకళ్ళేమో
ఇంకొకళ్ళేమో పైన అనుకుంటారు.
మొక్కజొన్న కండ్లు, ఐస్ క్రీమ్లు బిజీ బిజీగా ఉండారు. మా అమ్మ.